కడప జిల్లా ప్రొద్దుటూరు టూ టౌన్ సీఐ ఎస్ఐపై ఆరోపణలు ఉన్నాయి. వివేకానంద నగర్కు చెందిన దనికెల రామసుబ్బయ్య ఇంటి స్థలం వివాదంలో పోలీసులు జోక్యం చేసుకున్నారు. మస్తాన్ అనే వ్యక్తికి అనుగుణంగా టూ టౌన్ పోలీసులు వ్యవహరిస్తూ తాను ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదంటూ బాధితుడు రామసుబ్బయ్య వాపోయాడు. నలభై ఏళ్ల నుంచి నివాసం ఉంటున్నామన్న సుబ్బయ్య ఇంటి చుట్టూ ఆడుకున్న స్థలం అవసరాల కోసం వదులుకున్నామని చెప్పారు. అయితే తమ స్థలంలో నిర్మాణాలు చేయొద్దన్నందుకు మస్తాను కొంతమందిని తీసుకొనొచ్చి ఇంటిపై దాడి చేయించాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోగా సీఐ సదాశివయ్య, ఎస్ఐ ధనుంజయ స్టేషన్లో తనపై చేయి చేసుకున్నారని వాపోయాడు. ఏ తప్పు చేయకుండా చెంపపై కొట్టి చేయి విరిచాడన్నారు. దీంతో బాధిత కుటుంబ సభ్యులు టూ టౌన్ పోలీసులపై డీఎస్పీ కార్యాలయానికి వెళ్లాడు. డీఎస్పీ లేకపోవడంతో జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసేందుకు బాధితుడు కడపకు వెళ్లాడు.
వంగేసి పని స్థలం గురించి ల్యాండ్ గురించి మాట్లాడాలని చెప్పి సిఐ సార్ నన్ను పిల్లంపినారు సార్ స్టేషన్కు. నన్ను పిల్లంపి సార్ నీకు ఏం సార్ పిల్లంపినా నిన్న పోతే సార్ నీది స్థలం ఉంది అంటే కుదరా నీ అని చెప్తే సార్ సార్ నీ స్థలం ఏమైనా తకరారు ఉంది అంటే లేదు సార్ నాది మా నాయన చుట్టూ రౌండ్ పోయేదానికన్నీ రౌండ్ స్థలం పెట్టారు సార్. చుట్టూ వెనక పక్క ఆమె స్థలం ఉంది, ఈ వల్ల ఈ వల్ల సైడు పోయేదానికి స్థలం పెట్టినారు సార్, చుట్టూ రౌండ్ మా నాయన పెట్టింది అది అని చెప్పిన సార్. మీరు రా మీ నాన్న పెట్టింటే వాళ్ళకి స్థలం ఈ అది నువ్వు లెక్క నీ స్థలం ఎట్టొచ్చారా అది అయితే నా స్థలం సార్ అది మా నాన్న పెట్టింది అని అని చెప్తే గినా సరే సార్ నువ్వు ఆ మేడాన్ని ఆమెను అమ్మినా ఆయన అమ్మినా ఎందుకు సార్ ఆ అమ్మినా ఆమెను పిలుచుకోని రా, నేను ఉంటే గినా నేను మాట్లాడి నేను చేస్తా సార్ అని చెప్పిన.
ఎంత స్థలం అది?
సార్ సెంటున్నారు సార్ నాది, ఆయనది మామూలుగా సెంటు ఉంది సార్.
ఇప్పుడు వివాదం మీకు సంబంధించి ఎంత స్థలం ఉంటున్నా?
ఏం లేదు సార్, ఒక అర్ధ అడుగు సార్.
ప్రాబ్లం ఏం లేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా ఏం జరిగిందంటే వాళ్ళ వరకు ఉండే స్థలాన్ని అక్కడి వరకు ఉండేదాన్ని వాడకుండా మొత్తము దాన్ని డెమాలిష్ చేసినాడు సార్.
ఆ పొద్దు వాడు కొని ఆ పొద్దు మేము వద్దన్నాం.
దాన్ని మొత్తం అంతా పడగొట్టేసినాడు. ఆయన ఉండే దాని నుంచి కాకుండా ఇంకా కొంచెం ఇప్పుడు మేము వదిలిపెట్టాం కదా బ్యాక్ సైడ్ వెళ్ళనికి, దాన్ని కవర్ చేయడానికి వాళ్ళు ముందుకు జరగాలనేసి చెప్తున్నారు.
గోడను గోడను లెవెల్ చేసి భూమి లెవెల్ చేసి ఈ స్థలం ఊరికే లెవెల్ చేసుకొని మొత్తం ఉంది అని చెప్పి ఇది చేస్తున్నారు సార్.
చేసేసి ఈ వాళ్ళకి రావాలనేసి. సో ఇదంతా చేసి వీళ్ళు పిలిచారు. ఏది టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వచ్చేసి Sadashiva C I sir Sadashiva sir and S I Dhanunjay sir. So ఇప్పుడు
ఇద్దరు ఇద్దరు కలిసి నన్ను కొట్టినారు సార్, ఇద్దరు కలిసి ఆయన వంగబెట్టి ఇది చేస్తే నన్ను
సార్ నే నేను కూడా నేను వెళ్ళాను సార్.
మీరు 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 పోలేదా పోలీస్ స్టేషన్ కంప్లైంట్?
సార్. సార్ పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ నేను పోయి ఇచ్చిన సార్. ఇంతకుముందు నన్ను మళ్ళా అదే ఆయన సలంగుల ఆయన నన్ను ఆరు మందిని మంచాలను పిలుచుకొని వచ్చి నన్ను కొట్టినారు సార్. కొట్టి నేను మళ్ళీ నేను కంప్లైంట్ నేను సిఐ సార్కి నేను ఎస్ఐ సార్కి నేను ఇచ్చేగిన ఆ కంప్లైంట్ ఊరికే నేను నాకు ఎప్పుడు ఇచ్చినామని అన్నారు సార్.
ఆ ఎస్ఐ ఎస్ఐ సార్ ధనుంజయ సార్కు ఆల్రెడీ మేము రాసి కంప్లైంట్ ఇచ్చేసాము.
ఆ ఎస్ఐ సారే ఇచ్చినాం సార్ కంప్లైంట్. వాళ్ళు ఇంటికాడికి వచ్చి నన్ను వాళ్ళు స్థలం నాకు మొత్తం ఉంది అని చెప్పి స్థలం కొలతలు వేయని పోతా అంటే కొలతలు వేయని పోతే ఏం మా మా స్థలంలో మీరు కొలతలు వేయాల్సిన అవసరం ఏముంది ఏంది అన్నా నేను పోతే
ఆ కాపీ కూడా ఇస్తే కన్నా
కంప్లైంట్ చేశారు మీరు? మీ దాడి ఎప్పుడు జరిగింది?
అది వచ్చేసి ఆగస్ట్ ఇరవై సార్, ఆగస్ట్ ఇరవై ఆగస్ట్ ఇరవై ఆగస్ట్ ఇరవై
ఇరవై రెండు ఇరవై సార్ కొన్ని నెలలు సార్ కొట్టి ఇంకా అప్పుడు అందరు కలిసి కొట్టినారు సార్ నన్ను.
మీరు ఎందుకు డిఎస్పీ ఆఫీస్కి ఎందుకు వచ్చారు మీరు?
నేను ఈ ధర్నా చేయాలని నేను నేను కాల్చుకొని చచ్చిపోతా సార్. నేను
సదాశివ సారు, ఈయన ఎస్ఐ సారు,
నాకు అన్యాయం జరిగింది సార్, నాకు న్యాయం కావాలా. నేను కాల్చుకొని చచ్చిపోతా.
కాల్చుకొని చచ్చిపోయేట ఎన్ని వద్దు కానీ ఏందో చెప్పు, నీ సమస్య చెప్పు, నీకు జరిగిన అన్యాయానికి చెప్పు.
నా సమస్య నాకు అనవసరంగా
మాటలు మాట్లాడి పైకి పోయి అంతా డబ్బు పెద్దవాడ.
నాకు అనవసరంగా ఎందుకు నన్ను కొట్టాలా, నన్ను ఎందుకు పిల్లంపి నన్ను ఎందుకు చేయాలా? నువ్వు న్యాయం చేసేవానివి, నువ్వు న్యాయం చేయి, ఆ వల్ల అడుగు, నన్ను అడుగు. ఏదన్నా వారం తెగినా నువ్వు ఇది రా, ఇది తప్పు, ఇది రైట్ రా, ఇది నువ్వు ఇది చేస్తావు, ఈ తప్పు నువ్వు కాదు అని చెప్పేసేయి. దానికి నేను ఊరికి ఒప్పుకుంటా. నువ్వు రావడం నాను నన్ను కొట్టి నన్ను ఇది చేసి నన్ను చిత్రహింసలు పెట్టి నన్ను ఇప్పుడు నేను షుగర్ పేషెంట్ నన్ను కొట్టి నన్ను వంగబెట్టి నన్నులన్నీ ఇట ఇట ఒకటే తలకాయి కాళ్ళు అన్నీ ఇట చేసి ఈ ననుములు ఇప్పుడు పట్టుకునే సార్. ఈ ననుములకు నేను ఇప్పుడు నచ్చాలంటే నన్ను నచ్చన్నాయి సార్ ననుములు.
స్థలం నిలబెట్టి కొట్టి ఏమంటది?
ఆయన పక్కనే పెట్టి ఆయన ముందర మమ్మల్ని కొట్టామంటే ఇంకా
పెట్టుకుని పెట్టుకుని మమ్మల్ని కొట్టి ఏమని అర్థం?
సిఐ పేరు ఆయన పేరు సదా
మా స్థలం తీసుకొని మా స్థలంలో మమ్మల్ని కొట్టి ఏమన్నా
సదాశివ సార్
సదాశివయ్య సార్, సదాశివయ్య సార్
బాగుంటుందని పిలిచి న్యాయం చేసేదా?
ఎస్ఐ వచ్చేసి ధనంజయ సార్.
ధనంజయ సార్.
సిఐ
ఈయన సిఐ సార్ ఇట పెట్టి వంగబెట్టి నా ఇట తలకాయ అంటే ఈయన ఎస్ఐ సార్ ఇట పెట్టి నలుమలకేసి ఇట వేసి ఇది చేసినారు సార్. ఇద్దరు సార్, ఇద్దరు కొట్టినారు.
వాళ్ళు కేసు పెట్టినారా మీ మీద?
లేదు సార్.
తెలియదు సార్, కేసులే
మళ్ళా మళ్ళా నేను ఏం సార్ ఒకటి సార్, ఏం సార్ మీరు ఎందుకు కొట్టినారు ఏంది సార్ మీరు అని నేను చెప్తే కన్నా మళ్ళీ నన్ను కంప్లైంట్ రాసుకొని కంప్లైంట్ రాసుకొని సంతకాలు పెట్టించుకొని నీ ఆధార్ కార్డు ఇయ్యి, నీ నీ ఫోన్ నెంబర్ ఇయ్యి, నీ నీది ఏముందో నువ్వు చెప్పి రాసి నువ్వు సంతకాలు పెట్టిపో అని చెప్పినా సార్. నేను ఎందుకు పెట్టాలి సార్, నేను సంతకం అని నేను చెప్తే గినా నువ్వు ఎందుకు పెట్టావురా అని చెప్పి మళ్ళీ వేసి మళ్ళీ కొట్టినా సార్.
ఇప్పుడు కాపీ చేసి సైన్ పెట్టించుకునేది ఎంపీ దానిపైన సైన్ పెట్టించుకునేది.
సైన్ పెట్టించుకున్నా.
సో నేను వెళ్ళేసి అడిగాను, నేను కానిస్టేబుల్ సార్తో చేసి చెప్పాను, సార్ సైన్ వేయడానికి అంటే కన్నా జామీన్కి అన్నారు.
మళ్ళా నేనంటే మళ్ళీ ఈయనతో కూడా పెట్టించుకున్నా సార్.
సో జామీన్ కంటే కన్నా కేసు ఉండాలి కదా సార్, కేసు లేకోకుండా జామీన్ ఏంటి? సో కేసు ఏంటంటే కన్నా ఏం లేదు, ఇది లీగల్ లాగా జస్ట్ నోటీస్ లాగా అనేసి అనేసి అని చెప్పాడు. సరే సార్ మీరు చెప్పినారు ఓకే బాగానే ఉంది, అది నేను ఫోటో తీసుకుంటాను చూపిండి సార్ అంటే కన్నా లేదు అదంతా ఇవ్వము అనేసి ఈ ఎస్ఐ సార్ వచ్చేసి అబ్యూజ్ లాంగ్వేజ్ మాట్లాడడము. ఇప్పుడు మిగతా వాళ్ళంటే ఓకే సార్, చదువుకునేటోళ్ళకు కనీసం కొంచెం మినిమం రెస్పెక్ట్ అనేది ఉండాలి కదా. అంతేగానా మీరేమన్నా ఎమ్మెల్యేనా మీరేమన్నా ఇదా అనేది మాత్రం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మనిషి అన్నాక మనిషికి మనిషికి గౌరవం అనేది ఖచ్చితంగా
ఇప్పుడు మీరు మొత్తాన్ని ఫైనల్గా ఏం చెప్పారు, ఏం ఏం కావాలనుకుంటున్నాను మీరు?
సార్ న్యాయం అనేది జరగాలి సార్.
మాకు న్యాయం జరగాలి సార్.
ఇప్పుడు మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఒక ఎస్ఐ సార్ అయినా ఎస్ఐ ఏ పొజిషన్లో ఉన్నప్పుడు సమస్య వినాలా. సమస్య వినకుండా ఒక సైడే వినేసి నువ్వు అవతల పార్టీని అక్కడే రూమ్లో పెట్టేసి నువ్వు వాళ్ళ ముందర మమ్మల్ని కొట్టినావంటే దాని అర్థం ఏంది?
ఆయన నిలబెట్టుకొని కొట్టినాడు సార్, ఆయన నిలబెట్టుకొని కొట్టినాడు.
సో అక్కడ వెనకాల ఏం జరుగుతుంది? నువ్వు బోత్ సైడ్ ఏం మ్యాటర్ అనేది వినాలి. వినేసి ఒక డెసిషన్కి వచ్చి నువ్వు చెప్పాలి ఇది ఇది అనేసి. అని చెప్పకోకుండా నువ్వు వన్ సైడ్ స్టెప్ తీసుకొని అనేది ఎంతవరకు కరెక్ట్ సార్? అది నేను చెప్తున్నాను.